మొత్తం పిఠాపురం గురించి చర్చ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా. వర్మతో జర జాగ్రత్త అంటూ కాస్తంత అలర్ట్ చేస్తున్నారు Pawan కళ్యాణ్ గారిని చాలామంది. కారణం ఏంటి అంటే వర్మ కేవలం Chandrababu నాయుడు గారి మాట మీదే కాస్తంత వెనక్కి తగ్గారు. రేపొద్దున్న పిఠాపురం నుంచి Pawan కళ్యాణ్ కాకుండా వేరే వ్యక్తి ఎవరు బరిలోకి దిగినా సరే వర్మ చూస్తూ ఊరుకునేది లేదు, ఇమీడియట్గా ఆయన ఇండిపెండెంట్గా బరిలోకి దిగిపోతారు అని అది ఆయనే స్వయంగా కూడా ఒక హెచ్చరిక జారీ చేశారు. ఎప్పుడైతే Pawan కళ్యాణ్ గారు రేపొద్దున్న అవసరమైతే ఆయన ఎంపీగా వెళ్లాల్సి ఉంటే ఉదయ్ శ్రీనివాస్ని కాకినాడ నుంచి పిఠాపురం పంపించి ఈయన ఎంపీగా వెళ్ళే అవకాశం ఉంటుందని స్వయంగా ప్రకటించారు. ఇమీడియట్గా దాని మీద రియాక్ట్ అయ్యారు వర్మ. అదే గనక జరిగితే తాను బరిలోకి దిగుతాను, ఆ సీటును వదులుకునేది లేదు, Pawan కళ్యాణ్ కోసం అయితే త్యాగం చేస్తాను తప్ప వేరే అభ్యర్థి కోసం అయితే త్యాగం చేసేది లేదు అంటూ ఎప్పుడైతే క్లారిటీ ఇచ్చారో మరొకసారి Pawan కళ్యాణ్ గారి ముందు ఒక టఫ్ సిచ్యువేషన్ అయితే ఎదురైందని చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు పిఠాపురం నుంచి Pawan కళ్యాణ్ గెలుపొందాలి అంటే ఖచ్చితంగా వర్మ సపోర్ట్ అయితే ఉండాలి. వర్మ సపోర్ట్ లేకుండా Pawan కళ్యాణ్ గెలవలేరు అనేది. ఎందుకంటే ఒక పక్క వైసీపీ ఒక బలమైన కంచె అయితే వేసేసింది Pawan కళ్యాణ్ గారి చుట్టూ. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు విజయం సాధించే ఆలోచనలో Pawan కళ్యాణ్ ఎట్టి పరిస్థితుల్లో ఓడించాలి అంటూ సీనియర్ నాయకులందరూ రంగంలోకి దిగుతున్నారు. ఇటువంటి నేపథ్యంలో ఏ మాత్రం అజాగ్రత్తగా ఉన్నా, ఏ మాత్రం అప్రమత్తంగా ఉన్నా వర్మతోనే ఇబ్బందులు ఎదురవుతాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి అంటూ Pawan కళ్యాణ్ గారిని అలర్ట్ చేస్తున్నారంట. మరి ఆయన తీసుకునే నిర్ణయం ఏ విధంగా ఉంటుందో చూడాలి.